వైకాపాలో కీలక నేతల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. జగన్ తర్వాతి స్థానం కోసం పోటీ పడుతున్న నేతల మధ్య ఆధిపత్యం ముదిరి రోడ్డున పడుతోంది. పార్టీలో పట్టు కోసం ఒకరి గుట్టు మరొకరు బయట పెట్టుకుంటూ బజారున పడుతున్నారు. మరోవైపు పార్టీలోని కొందరు సీనియర్ నేతలు జగన్ కు మొహం చాటేస్తున్నారు.
జగన్ తరువాత నెంబర్ టూ స్థానం కోసం వైసీపీలో ఎప్పట్నుంచో పోటీ పడుతున్న కీలక నేతల మధ్య విభేదాలు ముదిరి పాకాన పడ్డాయి. అధికారం పోవడంతో ఇన్నాళ్లు వారి మధ్య సాగిన ఆధిపత్య పోరు బజారున పడుతోంది. వైకాపాలో నెంబర్ టూ మా నాయకుడే, ఇంకెవరున్నారంటూ ఆ స్థానం కోసం పోటీ పడుతున్న కీలక నేతల వర్గీయులు ప్రచారం చేసుకుంటున్నారు. ఆ నేతలు వారి స్థానాన్ని సుస్థిరం చేసుకునేందుకు తమ పోటీదారుల గుట్టుమట్లను బయటపెట్టిస్తూ వారిని అభాసుపాలు చేసే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. కీలక నేతల్లో ఇద్దరి మధ్య పార్టీలో చాలా కాలంగా ప్రచ్ఛన్న యుద్ధం సాగుతోంది. వీరిలో మొదటి నేత వైకాపా రాష్ట్ర సమన్వయకర్తగానే కాక ఆ పార్టీ సామాజిక మాధ్యమ విభాగం తాడేపల్లిలో పార్టీ కేంద్ర కార్యాలయ నిర్వహణ బాధ్యతలు చూస్తూ వచ్చారు. తరువాత వచ్చిన రెండో నేత తొలుత పార్టీ కార్యాలయ బాధ్యతలు పొందారు. తన కుమారుడికి పార్టీ సామాజిక మాధ్యమ ఇన్ఛార్జ్ పదవిని దక్కించుకున్నారు. ఉన్న మూడు పోస్టుల్లో రెండు పోవడం మొదటి నేతకు రుచించలేదు. రాష్ట్ర పార్టీ సమన్వయకర్తగా నేతల్ని కలుస్తానంటూ రోజూ వైసీపీ కేంద్ర కార్యాలయానికి రావడం ప్రారంభించారు. పార్టీ కార్యాలయ బాధ్యత తీసుకున్న రెండో నేత మరోచోట కార్యాలయం పెట్టి కార్యకలాపాలు సాగించారు. జగన్ వద్ద ప్రాపకాన్ని పెంచుకోగలిగారు. ఎమ్మెల్యేలు, జిల్లా అధ్యక్షులతో టెలికాన్ఫరెన్స్ సమావేశాలు నిర్వహిస్తూ పార్టీలో కీలకంగా వ్యవహరించడం ప్రారంభించారు. దీనికి గండికొట్టారని భావించిన పార్టీ రాష్ట్ర సమన్వయకర్త అనుబంధ విభాగాల్ని తన కిందకు తెచ్చుకుని వారితో సమావేశాలు నిర్వహించారు. ఢిల్లీలో చక్రం తిప్పుతూ జగన్ నమ్మకాన్ని చూరగొనే ప్రయత్నం చేశారు. పార్టీ కేంద్ర కార్యాలయం, సామాజిక మాధ్యమ బాధ్యతల్ని లాగేసుకున్న నేత మొదటి నేత వద్ద ఉన్న పార్టీ రాష్ట్ర సమన్వయ బాధ్యతను పొందగలిగారు. మొదటి నేత దాన్ని తిరిగి దక్కించుకోవడంతో అది వారం రోజుల ముచ్చటే అయింది. అయితే ఆయన కాగితంపైనే సమన్వయకర్త, అన్నీ నేనే అంటూ రెండో నేత చక్రం తిప్పారు. తనకు అడ్డు తగిలిన నేతను ఉత్తరాంధ్ర పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యత నుంచి తప్పించగలిగారు. ఎన్నికల సమయంలో టికెట్ల కేటాయింపు నుంచి నేతల మధ్య పంచాయతీల సర్దుబాటు వరకు అన్నింటిలోనూ తలదూర్చి ప్రాబల్యాన్ని చాటుకున్నారు. ఎన్నికల ముందు చాలా మంది ఎమ్మెల్యేలు, నేతలు వెళ్లిపోవడానికి పార్టీ ఘోర పరాజయానికి ఆయన తప్పిదాలే ప్రధాన కారణమని అన్ని వేళ్లు ఆ నేత వైపే చూపించేలా మొదటి నేత చేయగలిగారు. దీంతో రెండో నేత ఇప్పుడు మొదటి నాయకుడి వ్యక్తిగత వ్యవహారాల్ని బయట పెట్టించారనే చర్చ వైకాపా వర్గాల్లో విస్తృతంగా జరుగుతోంది. నెంబర్ టూ పోస్టు కోసం పోటీ పడిన మరో ఇద్దరు నేతలైతే జగన్కు సమీప బంధువులు. ఒకరిపై ఒకరు కారాలు మిరియాలు నూరుకుంటూ ఆధిపత్యాన్ని చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీరిద్దరిలో ఒకరు మొన్నటి ఎన్నికల్లో ఎంపీ టికెట్ కోసం ప్రయత్నించారు. ఆయన పోటీ చేస్తే జిల్లా మొత్తం పార్టీ మునిగిపోతుందని చెప్పి రెండో నేత ఆయనకు సీటు రాకుండా చేయగలిగారు. మరో నేతకు తమ జిల్లాలో లోక్సభ టికెట్ కేటాయించారని పట్టుబట్టారు. ఆయన చెప్పిన వారికి టికెట్ రాకుండా మొదటి నేత అడ్డుకున్నారు. ఢిల్లీలో పదవి సంపాదించుకుని ఆధిపత్యాన్ని చాటుకున్నారు. మరోవైపు పార్టీలోనూ రాజకీయంగా జగన్ కోటరీలోనూ చక్రం తిప్పుదామని ఆశించిన కొందరు తాజా మాజీ మంత్రులు పార్టీ ఘోర పరాజయంతో గప్చుపైపోయారు. కనీసం తాడేపల్లిలో జగన్ క్యాంపు కార్యాలయం వైపు కూడా తొంగి చూడట్లేదు. వైకాపా అమ్మఒడి పథకం, ప్రస్తుత కూటమి ప్రభుత్వ తల్లికి వందనం పథకంపై చర్చ జరుగుతున్నా పార్టీ తరపున ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడాలని ఒక మాజీ మంత్రిని పార్టీ అధిష్టాన ప్రతినిధులు ఎన్నిసార్లు కోరినా ఆయన కిమ్మనడం లేదు. ఉత్తరాంధ్రకు చెందిన అన్నదమ్ములైన ఇద్దరు సీనియర్ నేతలు దూరంగా ఉంటున్నారు. వైకాపా ప్రభుత్వంలో కీలక మంత్రిత్వ శాఖను నిర్వర్తించిన జగన్ మిత్రుడు తాడేపల్లి పరిసరాలకు కూడా రావడం లేదు. అధికారంలో ఉన్నప్పుడు సహజ వనరుల్ని అడ్డంగా మేసేసిన పెద్దాయన జగన్ కళ్లల్లో ఆనందం కోసం ప్రతిపక్ష నేతల్ని నోటికొచ్చినట్లు తిట్టిన కృష్ణా జిల్లా నేత కూడా ఇప్పుడు హైదరాబాద్కు పరిమితమైపోయారు. కృష్ణా జిల్లాకు చెందిన ఓ మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని ఖాళీ చేసి హైదరాబాద్ వెళ్లిపోయారు.